అందరికీ నమస్కారం. Welcome to 77 media. Annamayya జిల్లా రాయచోటిలో ఇద్దరు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులను ఇంటెలిజెన్స్ అధికారులు అరెస్ట్ చేసి తమిళనాడుకు తరలించారు. దీంతో ఇప్పుడు యావత్ భారతదేశం రాయచోటి వైపు చూస్తుంది. అక్కడ ఏం జరిగింది, ఉగ్రవాదులు ఎందుకున్నారు, ఎలాంటి దారుణాలకు పాల్పడ్డారు, ఇలాంటి అంశాలపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. అయితే అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీసులు ఎలా స్పందించారు, ఉగ్రవాదుల నుంచి వారు ఏమి స్వాధీనం చేసుకున్నారు, అక్కడ జరిగిన అంశాలేంటి, ఉగ్రవాదులు ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేశం దృష్టి ఒక్కసారిగా అన్నమయ్య జిల్లా రాయచోటి వైపు చూసేలా ఒక సంఘటన చోటు చేసుకుంది. కేంద్ర పెద్దలు కూడా ఆరాధీసే ఘటన ఇది. ఎవరు ఊహించని వార్త పెనుబాంబులా పేలింది. ఆల్ ఉమ్మర్ అనే ఉగ్రవాద సంస్థకు చెందిన ఇద్దరు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు దొరకడంతో సంచలనంగా మారింది. ఉగ్రవాదులను ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు అరెస్ట్ చేసి తమిళనాడుకు తరలించారు. దీంతో రాయచోటి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఉగ్రవాద సంస్థకు చెందిన పలు పేలుళ్ల కేసుల్లో ప్రధాన నిందితులైన అబూబకర్ సిద్దిక్, మహ్మద్ అలీ అనే ఇద్దరు టెర్రరిస్టులు అమానుల్లా, మన్సూర్ అనే తప్పుడు పేర్లతో గత 20 ఏళ్లుగా రాయచోటి పట్టణంలో నివాసం ఉంటున్నారు. ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ అధికారులు 2 రోజుల క్రితం వారిని అరెస్ట్ చేశారో గుట్టు రట్టయింది. ఒక్కసారిగా దేశం మొత్తం చర్చించుకునే పరిస్థితి నెలకొంది. వెంటనే జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అలర్ట్ అయ్యి కర్నూలు డిఐజీ కోన ప్రవీణ్ నేరుగా రంగంలోకి దిగి ఉగ్రవాదుల ఇళ్లల్లో సోదాలు మొదలుపెట్టారు. ఈ సోదాలలో పేలుడు పదార్థాలు, తుపాకులు, బకెట్ బాంబులు, మారణాయుధాలు, కోడింగ్ బుక్స్, హ్యాకింగ్ సాఫ్ట్వేర్లు, నగరాలకు సంబంధించిన మ్యాపులను పోలీసులు గుర్తించి అన్ని స్వాధీనం చేసుకొని బాంబులను ఎవరూ లేని ప్రదేశాలకు తీసుకెళ్లి పేల్చేశారు. అనంతరం ఉగ్రవాదుల భార్యలు సైరా బాను, షేక్ షమీం వీరిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ ఇద్దరు ఉగ్రవాదులు 1999వ సంవత్సరం నుండి పరారీలో ఉన్నారు. గత 20 ఏళ్లుగా రాయచోటిలో నివాసం ఉన్నారు. వీరిద్దరూ తమిళనాడుకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులైన వీరు రాయచోటి పట్టణానికి ఎలా వచ్చారు? వీరికి షెల్టర్ ఇచ్చింది ఎవరు? ఇక్కడ నుండి ప్రధాన నగరాలను టార్గెట్ చేసుకొని బాంబులు పేల్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారా?
20 సంవత్సరాలుగా వీరికి ఎవరు సహకరిస్తున్నారు? వీరేనా లేక ఇంకా ఎవరైనా ఉన్నారా? దక్షిణాది రాష్ట్రాలపై ఉగ్రవాదులు ప్రత్యేక నిఘా ఏమైనా పెట్టి ప్రజల ప్రాణాలకు హాని కలిగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారా అన్న రీతిలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇటీవల పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు అమాయక యాత్రికులను కిరాతకంగా కాల్చి చంపడంతో ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఆ సంఘటన మరవక ముందే రాయచోటిలో టెర్రరిస్టులు అరెస్టు కావడం అనేది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మొత్తానికైతే అన్ని కోణాలలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఉగ్రవాదులకు సహకరించిన వారు కూడా అరెస్టు కాక తప్పదు. సంఘటనపై కర్నూలు డీఐజీ కోన ప్రవీణ్, అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు స్పందించిన తీరుపై ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. పేలుడు పదార్థాలను సకాలంలో గుర్తించడం వలన ప్రజల ప్రాణాలకు ముప్పు తప్పిందని చెప్పవచ్చు. మొత్తానికైతే రాయచోటిలో ఉగ్రవాదులు పట్టుబడడం ఒక సంచలనంగా మారింది. దీనిపైన ఇంకా చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. పోలీసుల స్పందనతో రాయచోటి ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.